ఎల్లమ్మ తల్లి కళ్యాణోత్సవం ఘనంగా అంగరంగ వైభవంగా జరిగింది. మీ అందరి మధ్యలో మీరందరూ చూశారు. లక్షలాది మంది సామాన్య భక్తులు, అలాగే వందల మంది సెలబ్రిటీస్, విఐపీస్ వచ్చి అమ్మవారి ఆశీర్వాదం తీసుకుని వెళ్ళటం జరిగింది. దీని ఈ మొత్తం ఫెస్టివల్ కళ్యాణోత్సవం గాని, పూజలు గాని, రథోత్సవం గాని ఇంత సక్సెస్ఫుల్ గా అయినందుకు నేను అందరికీ ధన్యవాదములు చెప్తున్నాను. ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కి, టెంపుల్ సిబ్బందికి, లా అండ్ ఆర్డర్, అలాగే ట్రాఫిక్ పోలీస్ కి, హెల్త్ డిపార్ట్మెంట్ కి, శానిటేషన్ డిపార్ట్మెంట్ కి, ఎలక్ట్రిసిటీ, ఇలా ఎన్నో మొత్తం కలిపి ఒక పదిహేను పద్దెనిమిది డిపార్ట్మెంట్స్ తో క్రితం నెల రోజుల నుంచి వంద కంటే ఎక్కువ పాయింట్స్ మీద మేము కోఆర్డినేట్ చేసి ఒక్కొక్క పాయింట్ ని ఎలా మనం సాల్వ్ చేయాలి, దానికి మనం ఎలా బెటర్ ఫెసిలిటీస్ సామాన్య భక్తులకు ఇవ్వాలి అని మేము ప్రయత్నించాం. ఆ డిపార్ట్మెంట్స్ అందరికీ మా ధన్యవాదములు. చాలా బాగా, చాలా గొప్పగా క్రితం సారి కంటే కూడా ఇంకా బాగా జరిగిన ఈ కళ్యాణోత్సవం అమ్మవారి ఆశీస్సుల మూలంగా అమ్మవారి అమ్మవారి కళ్ళు ఎదురకుండా మనమందరం ఒక ఒక్క ఒక డిసిప్లిన్ తో అన్ని వర్గాల వాళ్ళు సమాజంలో, అలాగే అన్ని పొలిటికల్ పార్టీ వాళ్ళందరూ కలిసి చాలా గొప్పగా ఈ ఫెస్టివల్ ని కంప్లీట్ చేశాం. ఈ ఫెస్టివల్ ఒక రకంగా హిస్టారికల్ రికార్డ్ ఒకటి అయింది. దాన్ని మీ ముందర పెడదాం అనుకున్నాను. ఎందుకంటే మీడియా మిత్రులు కూడా ఎవరైతే ఆ ప్రతి రోజు అక్కడ పొద్దు నుంచి రాత్రి దాకా కవరేజ్ చేసి వర్షంలో కూడా మీ ఫుటేజ్, మీ బైట్స్, మీరు ప్రజల్ని అలాగే భక్తులతో మాట్లాడడం నేను కూడా చూశాను. అన్నదానం దగ్గర కానీ, వెనకాల పూజలు భక్తులు బయటికి వస్తున్న గేట్స్ దగ్గర కానీ అక్కడ కూడా మీరు ఉన్నారు. ఎందుకంటే నేను ప్రతి లైన్ లో నుంచి చూసినప్పుడు నాకు చాలా మంది మీడియా మిత్రులు కూడా కనిపించారు అక్కడ. పోలీసు వాళ్ళతో పాటు మీరు కూడా డ్యూటీ చేశారు. మీ అందరికి కూడా thank you. ఆరు లక్షల కంటే ఎక్కువ మంది భక్తులు క్రితం మూడు రోజులు అంటే రథోత్సవం, కళ్యాణోత్సవం, అంతకు ముందర అమ్మవారిని పెళ్లి చే పెళ్లి కూతురు చేయటం, ఇవన్నీ ఈ పూజలన్నింటిలో మొత్తం కలిపి ఆరు లక్షల కంటే ఎక్కువ మంది భక్తులు పార్టిసిపేట్ చేశారు. అలాగే వాళ్ళకి సపోర్ట్ చేయడానికి ఎన్నో రకాల ఫెసిలిటీస్ అండ్ అలాగే సిబ్బందిని తీసుకోవడం జరిగింది. డెబ్బై మంది అఫీషియల్స్ ని డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ గవర్నమెంట్ నుంచి, దీనికోసం మా ఇన్ఛార్జ్ మినిస్టర్ పొన్నం గారికి, అలాగే ఎండోమెంట్ మినిస్టర్ సురేఖ గారికి, అలాగే రేవంత్ అన్న గవర్నమెంట్ లో అన్ని డిపార్ట్మెంట్స్ కి నేను thanks చెప్తున్నాను. ఎందుకంటే డెబ్బై మంది సీనియర్ అఫీషియల్స్ ని ఈ టెంపుల్ లో డెప్యుటేషన్ మీద పెట్ట పెట్టడం జరిగింది, which was very important. ఎందుకంటే అప్పుడే సూపర్విజన్ అవన్నీ అయినాయి. అలాగే జిహెచ్ఎంసి శానిటేషన్ వంద మంది ఈ టెంపుల్ కోసం శానిటేషన్ కోసం వంద మంది ని చూస్ చేసి మరి బెస్ట్ వాళ్ళని ఇక్కడ అపాయింట్ చేయడం జరిగింది. వెయ్యి మంది కంటే ఎక్కువ పోలీస్ వాళ్ళు ఈ మూడు రోజులుగా ప్రత్యేకంగా కళ్యాణోత్సవం రోజున, రథోత్సవం రోజున ఉన్నారు.